జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావై దివ్య ప్రబంధంలో పద్నాలుగో రోజుకి చేరుకున్నామండి. ఈరోజు పాసురం உங்கள் புஜைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர்வாய் நெகிழ்ந்து ஆம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடி கூரை வெம்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னும் எழுப்புவான் வாய் பேசும் நங்கா எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக்கண்ணானை పాడేలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు నిద్ర లేపబడేటువంటి గోపిక తొమ్మిదవ గోపిక. పాశ్రమేమో పద్నాలుగో పాశ్రం. అమ్మా, నీ పెరటి తోటలో చూడమ్మా, ఇక్కడ ఉండేటువంటి ఎర్ర కలువలన్నీ వికసించాయి, నల్ల కలువలన్నీ ముకుళించిపోయాయి. అరే, అవన్నీ మీరే పీకేసుంటారులే, ఉదయం కాలేదు ఏం కాలేదు అని చెప్పి లోపల గోపిక అంటుంది. అర్రరే, మాకు తెలుసు, తెల్లగా సూర్యుడు ఉదయించేసి ఎండ పడుతూ ఉంటే నువ్వేమో ఇంకా తెల్లవారలేదని అంటున్నావా? మాకు అర్థమైందిలే కారణం ఏంటో. రాత్రంతా కృష్ణుడు నీ దగ్గరికే వచ్చాడు కదా, మీరిద్దరూ కలిసి మీ వెనక పెరటి తోటలో దాగుడు మూతలు ఆడుకున్నారు, మాకు తెలియదనుకుంటున్నావా? నీ కళ్ళను ఇలాగా వెనక నుండి వచ్చి మూసివేశాడు కృష్ణుడు. ఎర్ర కలువలు వికసించాయి, నల్లటి కలువలు ముక్కళించాయి అని అంటున్నారు. అంటే ఏంటి ఎర్ర కలువలు అంటే? ఎర్రటి కన్నులు ఎవరివి? స్వామివి. నల్లని కళ్ళు ఎవరివి? అమ్మవి. ఎందుకని మూసుకున్నాయి? ఆవిడ కళ్ళు స్వామి మూసేశాడు అన్నమాట, అందుకని ఇలా అంటున్నారు. అమ్మా, రాత్రంతా మీ ఇద్దరు ఆడుకున్నారు, ఇప్పుడేమో చక్కగా నిద్రపోతున్నావా అని అంటున్నారు బయట ఉన్న గోపికలు. ఇంకా ఏం చెప్తున్నారు? తెల్లని పలువరుస కలిగినటువంటి బ్రాహ్మణోత్తములు, సన్యాసులు, సాధువులు అందరూ కూడా తాళం పట్టుకుని వెళ్తున్నారమ్మా అని చెప్తున్నారు. అమ్మా, సమయం అయిపోతుంది, లెగవాలి తొందరగా. అక్కడ బ్రాహ్మణోత్తములు, సాధువులు, గురువులు అందరూ కూడా వెళ్ళిపోతున్నారు కోవెల తలుపులు తెరవడానికి, ఇంకా నువ్వు లెగవడం లేదా అని అంటున్నారు. ఇంకా అమ్మ ఏమని సంబోధిస్తున్నారు? ఓ పరిపూర్ణురాలా, అమ్మా, నిన్న రాత్రి మనందరం కలిసినప్పుడు ఏమని చెప్పావు? తెల్లవారుజామునే వెళ్దాము అని అనుకోగానే నువ్వేమని చెప్పావో గుర్తుందా నీకు? ఏమన్నదంట ఆ గోపిక? మీరందరూ ప్రశాంతంగా నిద్రపోండర్రా, నేను వచ్చి నిద్రలేపుతాను మీ అందరినీ అని అన్నదంట. అలా అన్నావిడ ఇంకా ఇప్పటికీ ఎనిమిది మంది గోపికలను నిద్రలేపినా కూడా ఇంకా ఈవిడ లేవలేదు.
కొందరు అలానే కదండి, ఓ నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అలా ఇలా అని అంటూ ఉంటారు. అసలు నిజానికి ఆ పని దగ్గరికి వచ్చేసరికి అసలు ఏది కాదు. నిన్నే నమ్ముకొని మేము లేవకుండా ఉంటే ఇంక ఇంతే సంగతి. మనం ఏమన్నా పక్కన వాళ్ళం నొచ్చుకోకుండా ఉండాలి కదా. అందుకని అమ్మ ఏమని సంబోధిస్తున్నారు? ఓ పరిపూర్ణురాలా అని అంటున్నారు. అమ్మా నువ్వు పరిపూర్ణురాలివమ్మా, మేమైతే ఉదయాన్నే లేగవాలి, స్నానం చేయాలి, వ్రతం చేయాలి, పూజలు చేయాలి, ఇవన్నీ చేయాలి. నీకు అసలు అవేమీ అక్కర్లేదు కదా. నువ్వెక్కడ ఉంటే అక్కడికి ఆయనే వచ్చి పాటలు పాడతాడు, ఆట ఆడుకుంటాడు కదా. ఎంత గొప్పదానివి తల్లి నువ్వు అంటున్నారు బయట ఉన్న గోపికలు. ఇంకా శంకు చక్రాలను ధరించిన పుండరీకాక్షుణ్ణి పాడుదాం తల్లి అని ప్రార్థిస్తున్నారు ఈరోజు పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు పద్నాలుగు పాసురం సేవిద్దామండి, ఒకసారి గమనించుకోండి. ఉంగల్ పూజైక్కడై తోటత్తు వావియుల్ செங்கழுநீர் வாய் நெழுகிந்து அம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெம்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரா மெந்தும் தடக்கையன் பங்க எக்கண்ணானை పాడేలో రెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.